హాయ్, నమస్తే. నేను మీ Geetha Prasad. Welcome to live nine news. And ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల విషయంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల మీద ఏంటంటే మనతో ఇప్పుడు జనసేన పార్టీ భీమిలి నగర భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్ గారు మనతో ఉన్నారు. సందీప్ గారిని అడిగి ఏంటి అసలు ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి తెలుసుకుందాము. సందీప్ గారు చెప్పండి, ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నమస్తే అండి. ఇప్పుడు యాక్చువల్గా ఉన్న పరిస్థితుల ప్రకారం ఏంటంటే ప్రస్తుతం జనసేన టీడీపీ కలిసి వెళ్తున్న ఈ నేపథ్యంలో అసలు ఏంటి మన నియోజకవర్గం మీ మీ తాలూకా మీరు చేస్తున్న ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉందంటారు?
ముందుగా live nine టీవీ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జనసేన పార్టీ తరపున భీమిలి నియోజకవర్గం అనేది చాలా బలమైన నియోజకవర్గం సార్. ఈ ప్రాంతంలో మీకు అనేక ప్రాంత ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళు సేద తీరుతూ లేదు టూరిజం పరంగా రావడం కానీ ఫుట్ఫాల్స్ ఎక్కువ ఉంటాయి. మీకు సిటీలో సంబంధించి ఎక్కడ ఏ పని చేసుకునే వాళ్ళైనా సరే భీమిలి నుంచి వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్తా పనులు చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ తరఫున మేము పోటీ చేసినప్పుడు ఆనాడు దాదాపు పాతిక వేల ఓట్లు అనేది ఒక కొత్త అభ్యర్థిగా ఒక యువకుడికి జనసేన పార్టీ తరపున నాకు రావడం జరిగింది. మరి ఆ రోజు నుంచి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నీకు ఒక్క ఓటు పడినా కూడా ఆ ఓటు వేసిన వాడికి నువ్వు ఎమ్మెల్యే కింద భావించి ఓటు వేశాడు. ఈ రోజు కనుక నువ్వు ఓడిపోయినా ఆగిపోతే ఆ వ్యక్తికి నువ్వు ద్రోహం చేసినట్టే అని చెప్పన్నారు. ఆయన చెప్పిన మాటల్ని నేను మనస్ఫూర్తిగా నమ్మి ఆ రోజు నుంచి నేటి వరకు కూడా గడిచిన ఐదు సంవత్సరాలుగా భీమిలిలో అనేక పోరాటాలు, మీకు మహిళలకు సంబంధించిన దాడులు జరిగినప్పుడు కానివ్వండి, లేదు రిషికొండకు సంబంధించిన ఆ బోడిగుండు కొట్టినప్పుడు కానివ్వండి, ఎర్రమట్టి దెబ్బల్లో జరుగుతున్న విధ్వంసాలపైన కానివ్వండి, పాండిరంగిలో బ్రిడ్జి పైన కానివ్వండి, రోడ్ల మరమ్మతుల సమస్య మీద కానివ్వండి, తర్లువాడలో మీకు విజయసాయిరెడ్డి గారు ఆ కొండను కాజేసే ప్రయత్నం చేసినప్పుడు కానివ్వండి, మనకి సింహాచలంలో పంచగ్రామ సమస్య పైన కానివ్వండి, అనేక సమస్యలు ఓడిపోయినప్పటికీ కూడా మేము రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా ప్రజాక్షేత్రంలోనే ఉన్నాం, ప్రజల మధ్య ఉన్నాం. మరి దీనికి భయపడే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న భీమిలిలో జరిగిన ఒక ఎన్నికల ప్రచార సభ, అంటే మీకు ప్రారంభ సభ సిద్ధం యుద్ధం అని పెట్టినప్పుడు మమ్మల్ని అరెస్ట్, మన హౌస్ అరెస్ట్ చేసిన వరకు మమ్మల్ని తీసుకొచ్చింది. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిని జనసేన పార్టీ తరఫున ఉన్న కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్న నన్ను భీమిలిలో వైసీపీ పార్టీ సభ పెట్టుకుంటే హౌస్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? మరి జనసేన పార్టీకి భయపడుతున్నారని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా అక్కడ అవంతి శ్రీనివాస్ గారు ఇప్పుడు ఆ అభ్యర్థి అని అనుకుంటున్నారు, అంటే ఇంకా ప్రకటించలేదు అఫీషియల్గా అని అనుకుంటున్నారు. ఆయన మొన్న సభలో కూడా ఏంటంటే ఫుల్ కాన్ఫిడెన్స్, అంటే అంతకు ముందు ఉన్న కాన్ఫిడెన్స్ కంటే మొన్న సభలో వచ్చిన జనాలను బట్టి ఫుల్ కాన్ఫిడెన్స్గా జస్ట్ జోష్తో కనిపించారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలాగో ఉండబోతుంది భీమిలిలో, అంటే భీమిలి నియోజకవర్గంలో జనసేనకి పార్టీ కేటాయించబోతున్నారా, తెలుగుదేశం పర్సన్ కేటాయించబోతున్నారు? అందులో ఏంటంటే ఇప్పుడు మన గంటా శ్రీనివాసరావు గారు కూడా మెయిన్ భీమిలి ప్రాతినిధ్యం వహించే చాలాసార్లు లీడ్లోకి వచ్చిన ఈ నేపథ్యంలో ఏమనుకుంటున్నారు మీరు?
సార్, మనకి అవంతి శ్రీనివాసరావు గారికి నిజంగా నిస్వార్థంగా పనిచేసి ఉంటే నేడు ఆయనకి పంచగ్రామాల దగ్గర సింహాచలంకి వెళ్ళినప్పుడు హారతి పళ్ళాలు పెట్టి మహిళలు స్వాగతం పలికేవాళ్ళు. కానీ అక్కడ చీపురు కట్టలు తిరిగేసి ఎప్పుడు వస్తాడో ఎప్పుడు తరిమి కొడదామని చెప్పి చూసే పరిస్థితి అక్కడ ఉండదు. మొన్న మరి సింహాచలం ప్రాంతానికి వెళ్ళి ఆయన మీకు ఏదైతే అడవివరం ప్రాంతం కానివ్వండి, లండగరువు కానివ్వండి, ఈ ప్రాంతాల్లోకి లోపలికి వెళ్లకుండా, విజయనగిరి పాలెం కానీ లోపలికి వెళ్లకుండా మహిళలు అడ్డుకుంటే బయట పోలీసుల ద్వారా ఆయన రక్షణ పొంది బయటికి వచ్చేశారు. మరి ఇదే నాలుగో వార్డులో మీ కాపులుప్పాడ, మంగమారిపేట, చేపలుప్పాడ ఈ ప్రాంతంలో ఆయన పరిశీలనకు గడప గడపకు వెళ్తే చెప్పుల దండగట్టి స్వాగతించారు ఆయన, మీరు ఎటువంటి పరిస్థితుల్లో మా వీధుల్లోకి రావద్దు అని చెప్పని. మరి ఈ పరిస్థితి ఆయన టూరిజం మంత్రిగా ఉండి కూడా, మాజీ మంత్రిగా టూరిజం శాఖకి చేసి కూడా టూరిజం పరంగా భీమిలి కాన్స్టిట్యున్సీకి ఏం చేశారని మేము అడుగుతున్నాం. కేవలం వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లలకి అధికారికంగా కార్పొరేటర్లో లేదా పదవులు తెచ్చుకోవడం తప్ప భీమిలి కాన్స్టిట్యున్సీకి చేసింది శూన్యం. ఇది వాస్తవంగా కూడా భీమిలి ప్రజలే కాదు, భీమిలిలో ఉన్న వైసీపీ సర్పంచులు కానివ్వండి, భీమిలిలో ఉన్న వైసీపీ నాయకులు కానివ్వండి, పూర్తి అసంతృప్తితో ఉన్నారు అవంతి గారితో. కాబట్టి ఈసారి అవంతి గారి ఓటమి తథ్యమని చెప్పి భీమిలి ప్రజలు భావిస్తున్నారు. దీనికి అనుగుణంగా జనసేన పార్టీగా ఐదేళ్లుగా మేము చేసిన కృషి కానివ్వండి, మేము పడిన కష్టం కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా దాదాపు పంతొమ్మిది కేసులు పోలీసులు నా మీద నమోదు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా చూసి భీమిలికి ఒక యువకుడు వస్తే ఒక మార్పు రావాలి, ఒక యువకుడు రావాలి, ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా, రాజకీయంగా అండదండ లేకుండా, కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన ఇచ్చిన ధైర్యంతో జనసేన జెండా పట్టుకుని తిరుగుతున్న వాళ్ళు రావాలని చెప్పని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా రేపు పొత్తులో భాగంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా సరే మేము కట్టుబడి ఉంటాం. ఎందుకంటే జనసేన పార్టీకి సంబంధించి మేము ఒక సైనికుల్లాగా పనిచేసేవాళ్ళం. నేను ఎంబీఏ చేసి, పీజీ డిప్లొమా చేసి, పీహెచ్డీ చేసి చదువుకున్న వ్యక్తిగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాకు కేవలం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట చెప్తారో అవే శిరోధార్యంగా మేము భావిస్తాం. రేపు నువ్వు పోటీ చెయ్యంటే కనుక డెఫినెట్గా పోటీ చేయడమే కాదు, టీడీపీ వాళ్ళ సహకారంతో గెలిచి తీరుతాం. లేదు ఈ ప్రాంతంలో మనం ఇంకో వ్యక్తికి ఇస్తున్నాము, టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారంటే కనుక తప్పకుండా టీడీపీని గెలిపించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం తప్ప వైసీపీకి ఎటువంటి అవకాశం ఏమో. ఎందుకంటే వైసీపీ వస్తే వ్యక్తులు భావాలు పక్కన పెడితే కనుక రాష్ట్రానికి మంచిది కాదు. వైసీపీ అనేది రాష్ట్రానికి హానికరం కింద మారింది. కాబట్టి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా మాకు వస్తే బాగుండు ఎందుకు కోరుకుంటున్నామంటే, గతంలో పాతిక వేల ఓట్ల వరకు వచ్చిన ప్రాంతం భీమిలి. జనసేన పార్టీలో క్రియాశీల సభ్యులు ఎనిమిది వేల మంది క్రియాశీల సభ్యులతో ఉత్తరాంధ్రలో మొదటి స్థానంలో ఉంది భీమిలి కాన్స్టిట్యున్సీ జనసేన పార్టీ తరపున. మరి అదేవిధంగా నేడు భీమిలి కాన్స్టిట్యున్సీలో మేము చేసిన పోరాటాలకు అనుగుణంగా భీమిలిలో మాకు సిట్టింగ్ సీటు కాదు కాబట్టి, ప్రజారాజ్యంలో గెలిచిన అనుభవం ఉంది కాబట్టి ఆ అవకాశంతో మెగా అభిమానులు కానివ్వండి, వాళ్ళ అండదండలతో, లేదు టీడీపీ పార్టీ శ్రేణుల సహకారంతో గెలుస్తామనే భావనలో మేము ఉన్నాం. కానీ అంతిమ నిర్ణయం అనేది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఎంతో అంటే జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడాను మీరందరూ కూడా ఏంటంటే యువకులందరూ కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వెనక ఉన్నారు. అప్పుడు మీకు ఇంకా ఓటు హక్కు కూడా రాకపోయి ఉండొచ్చు, కానీ ఈ మధ్య చాలామంది మీలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే ఓటు హక్కు తెచ్చుకొని వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంత కష్టపడి పార్టీని ఒక రేంజ్లోకి తీసుకొచ్చి ఈరోజు వస్తున్న ఈ నేపథ్యంలో ప్రతి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి ప పదవులు లేక బయటకు వెళ్ళిపోయిన నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎగ్జాంపుల్ కొణతాల రామకృష్ణ గారు, ఇలాంటి వాళ్ళందరూ అన్ని పార్టీల్లోంచి కూడాను అయ్యి ఇప్పుడు స్తబ్దంగా ఉండి ఇప్పుడు సడన్గా జనసేన పార్టీలోకి ఎంటర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళందరూ కనుక వస్తే పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే నాదెండ్ల మనోహర్ గారు ఇలాంటి వాళ్ళు కూడా ఏంటంటే పెద్దవాళ్ళు కదా, వీళ్ళకి ప్రజల్లో ఎక్కువ ఆదరణ ఉంది, వీళ్ళందరూ ప్రజలు తెలుసు అని వాళ్ళకి టికెట్లు కేటాయించిన పక్షంలో అలాంటి వాళ్ళని, అంటే మీ నియోజకవర్గంలో కూడా అలాంటి వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా జాయిన్ అయిన ఆ పక్షంలో కనుక అలాంటి పరిస్థితి ఏమైనా వస్తే అప్పుడు మీరు ఏ విధంగా స్పందిస్తారు? ఇంతకాలం కష్టపడినందుకు మీరు పార్టీలో పార్టీని ఈ రేంజ్లోకి తీసుకొచ్చినందుకు ఒకవేళ కనుక ఆ అవకాశం మీకు చేజారిపోతే లీడర్షిప్ అవకాశం కనుక మీరు ఎలా ఫీల్ అవుతారు? అలాంటి అవకాశం ఏమైనా ఉందా?
సార్, నేను రెండు వేల పద్నాలుగులో నేను పీహెచ్డీ చేసిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారి జెండా పట్టుకుని పవన్ కళ్యాణ్ గారి పేరుతో ప్రతి కాలేజీ తిరిగి విద్యార్థులను సమీకరించి ఆ రోజు సభ ఏర్పాట్లు చూడటం దగ్గర నుంచి రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థి విభాగానికి జనసేన పార్టీ తరఫున అధ్యక్షుడిగా ఉండి పవన్ కళ్యాణ్ గారితో పాటు ప్రయాణించిన వ్యక్తిని. సో నేడు రెండు వేల పంతొమ్మిదిలో మాకు పోటీ చేసే అవకాశం కల్పించింది జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు మేము ఎటువంటి కోరికలు లేకుండా జనసేన పార్టీలోకి వచ్చాం, ఎలాంటి షరతులు లేకుండా వచ్చాం. ఈ రోజు కూడా అదేవిధంగా ఎలాంటి కోరికలు ఎలాంటి షరతులు లేకుండా ఉన్నాం. మాకు గనక అవకాశం ఇచ్చి పోటీ చేసే కనుక అవకాశం కల్పిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే నిస్వార్థంగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారి తరపున దాదాపు పాతిక వేల ఓట్లు నిస్వార్థంగా సంపాదించాము. నేడు గెలుపు దిశగా మేము పనిచేస్తామని మేము తెలియజేస్తున్నాం. ఇన్ కేసు రా జనసేన పార్టీలోకి చేరికలు అనేది ముఖ్యం. ఎందుకంటే చేరికల్లో అనుభవం ఉన్న పలు వ్యక్తులు వస్తున్నారు. ఈరోజు కొణతాల గారిని తీసుకుంటే కనుక ఆయన మచ్చలేని వ్యక్తి. అదేవిధంగా ఆయనకి ఒక మంత్రివర్యులుగా చేశారు. శాఖ మీద ఇప్పుడున్న మంత్రులా కాకుండా శాఖ మీద పట్టున్న నాయకులు కొణతాల రామకృష్ణ గారు. అలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు మాలాంటి యువకులకి అనుభవం కూడా చాలా ముఖ్యం కాబట్టి తప్పకుండా వాళ్ళ చేరికలు జనసేన పార్టీలోకి బలాన్ని చేకూరుతాయి. మాలాంటి యువకులకి ఒక మంచి దిశానిర్దేశం కూడా చేస్తారు. ఇక్కడ అందుబాటులో ఉంటారు కాబట్టి మేము ఎప్పుడైనా సరే వెళ్ళి మాకున్న అనుభవాలను కానీ లేదంటే మాకున్న సందేహాలు కానీ అలాంటి వ్యక్తులు తీర్చుకోవచ్చు. భీమిలి కాన్స్టిట్యున్సీలో ఈ వ్యక్తి వస్తే జనసేన పార్టీ గెలుస్తుందంటే నేనే దగ్గరుండి తీసుకొచ్చి ఆ వ్యక్తులను భీమిలి కాన్స్టిట్యున్సీ తరపున జనసేన పార్టీలో చేర్చే అంత అవగాహన, అంత మెచ్యూరిటీ మాకు ఉన్నాయి. సో డెఫినెట్గా కాన్స్టిట్యున్సీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయం అయినా సరే మేము కట్టుబడి ఉంటాం. ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు మా లాంటి వాళ్ళని వదిలిపెడతారు, పక్కన పెడతారనే ఉద్దేశం మాకైతే లేదు. మాకు పూర్తి నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారు యువతని నమ్మి జనసేన పార్టీని స్థాపించారని అనేక సందర్భాల్లో చెప్పారు. అలాంటి యువకులుగా ఉన్న మేము తప్పకుండా మాకు మంచి భవిష్యత్తు జనసేన పార్టీతో ఉంటుంది. కేవలం మా స్వార్థ భవిష్యత్తు కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడి భవిష్యత్తు మాకు ముఖ్యం కాబట్టి ఈ కూటమిని మేము పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ కూటమిలో ఏ నిర్ణయం తీసుకుని మేము కట్టుబడి ఉంటామని మీకు తెలియజేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు పార్టీ జనసేన పార్టీ ఇప్పుడు బలోపేతమైంది. ఇప్పుడు ఈ మీరు కూడా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకున్నారు ఓ రాజకీయ పరంగా కానీ ప్రజల్లో కానీ ఎక్స్పీరియన్స్. ఈ ఈ నేపథ్యం ఏంటంటే ఏదైనా ఫర్దర్గా ఒక పెద్ద పార్టీలు ఏమైనా కనుక ఆహ్వానిస్తే జనసేన పార్టీ నుంచి మీరు ఆ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంటుందా?
సార్, మేము రాజకీయ నాయకుల్లాగా కండువాలు మార్చుకునే వ్యక్తులం కాదండి. ఎందుకంటే జనసేన పార్టీలో కూడా ఒక కండువా వేసి మమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించలేదు. మమ్మల్ని జనసేన పార్టీలో ఒక ఓత్, ఒక సేక్రెడ్ ఓత్ మాతో చెప్పించి, ఒక పవిత్రమైన ఒక ప్రమాణ పత్రం ద్వారా, ఒక ప్రమాణ పత్రం ద్వారా మమ్మల్ని జనసేన పార్టీలోకి ఆహ్వానించారు పవన్ కళ్యాణ్ గారు. సో కండువాలు వేయించుకోవడం, కండువాలు మార్చుకోవడం మాకంటూ అలవాట్లేదు. మేము పుట్టింది జనసేన పార్టీలో, మేము పోయేంత వరకు జనసేన పార్టీలోనే ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
Okay, last and final question sir. ఇప్పుడు మొన్నను అక్కడ నేను సిద్ధం సభలో పవన్ కళ్యాణ్ గారు అండ్ అలా చంద్రబాబు నాయుడు గారిది కార్టూన్ ఫొటోస్ పెట్టి బాక్సింగ్ రింగ్ తోటి చేయించిన దీని మీద ఏంటంటే ఇంతవరకు కూడా ఏంటంటే ఎవరు స్పందించలేదు, ఈరోజు స్పందించారు. అసలు ఇప్పుడు భీమిలి వెళ్ళి ఏదో కంప్లైంట్ పెడుతున్నారు, ఏం చేయబోతున్నారు మీరు సార్?
సార్, మీకు ఈ దేశం మొత్తంలో కూడా ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికలకు సంబంధించిన సిద్ధం సభలో వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో గురించి చెప్తారు, వాళ్ళ ఎన్నికలకు ఎలా వెళ్ళబోతున్నారో చెప్తారు. ఆ ప్రాంత వాళ్ళు అభ్యర్థి, భీమిలి అభ్యర్థి ఎవరో ప్రకటిస్తారు. వాటికి భిన్నంగా మరి వైసీపీ పార్టీ ఒక తీవ్రవాద సంస్థలాగా, ఒక ఐఎస్ఐఎస్ లాగా, లేదు ఒక ముష్కరుల్లాగా, ఆల్ఖైదా లాగా వ్యవహరించి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలంటే మనకి కార్టూన్స్ రూపంలో గీయించి, చంద్రబాబు నాయుడు గారి కార్టూన్స్ రూపంలో గీయించి వాటికి పంచింగ్ బ్యాగ్స్, అంటే మనకి బాక్సింగ్ చేసేటప్పుడు మీకు పంచింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అలా పంచింగ్ బ్యాగ్స్ వాటికి పెట్టి వచ్చిన జనాలని మద్యం మద్యం తాగించి ఈ కొట్టమని, అంటే ఆ చిత్రపటాలని కొట్టమని చెప్పని వాళ్ళు ప్రేరేపించారు. మరి దీనిలో మేము ఎప్పుడు కూడా చూడలేదండి. ఐఎస్ఐఎస్ కానీ ఇలా ఆల్ఖైదా సంస్థలు ఏం చేస్తాయంటే భారతదేశ జెండాల్లో లేదంటే కానీ భారత సైనికుల చిత్రపటాలు పెట్టి వాళ్ళకుండే ఎవరైతే టెర్రరిస్టులు ఉంటారో, పిల్లలు ఉంటారో వాళ్ళని ట్రైన్ చేస్తారు, వాళ్ళని చంపేయండి, వాళ్ళకి హాని చేయండి అని చెప్పని. మరి ఆ విధంగా ఒక రాజకీయ పార్టీగా ఉన్న వైసీపీ పార్టీ ఈరోజు అది మర్చిపోయి ఒక ఉగ్రవాద సంస్థ కింద మారిపోయి వచ్చిన వాళ్ళని మద్యాన్ని తాగించి ఇలా చిత్రపటాలను పెట్టి వాడికి బాక్సింగ్ పంచింగ్ బ్యాగ్లు పెడితే ఏంటి అర్థం? అంటే దాడులు చేయమనా? రేపు పొద్దున మేము ఎలక్షన్లో మేము వీధి వీధి ప్రచారం తిరిగితే మా మీద దాడి చేయమని చెప్పనా? మమ్మల్ని కొట్టమనా? మమ్మల్ని చంపమనా? ఈరోజు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న మాకు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, టీడీపీ పార్టీ నాయకులు కానీ ఎటువంటి హాని జరిగినా ఇది కేవలం వైసీపీ వైసీపీ ప్రేరేపిత దాడిగా మేము మీరు భావించాలని చెప్పని మేము పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి ఉగ్రవాద సంస్థలను తయారు చేస్తున్న వైసీపీ పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు. విశాఖపట్నం ప్రజలు ఇలాంటివి ఎటువంటి పరిస్థితుల్లో హర్షించడం మీకు తెలియజేస్తున్నాం.
Thank you very much Sandeep గారు. Thank you, wish best of luck sir. Okay, అది పంచకర్ల సందీప్ గారు చెప్పింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన పార్టీని వీడేది లేదు. అండ్ బర్త్ అంటే రాజకీయాల్లోకి ఎంట్రీ కూడా జనసేన పార్టీ వెళ్ళాము, ఎప్పుడు కూడా కలిసే ఉంటాము అని చెప్పేసి అంటున్నారు. దట్టు ఏంటంటే మొన్నను ఈ బాక్సింగ్ చేసి పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఈ ఫొటోస్, కార్టూన్ ఫొటోస్ పెట్టి బాక్సింగ్ టైప్లో చేసిన వాళ్ళ మీద కూడా ఈరోజు భీమిలీలో వెళ్ళి కంప్లైంట్ పెడుతున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ వీరాతో G S P live nine news, Visakhapatnam.